మా సత్యంబాబు గారు సత్కరిస్తారు. రండి, కూర్చో కూర్చోండి. దండతో రవీంద్రనాథ్ గిరి గారు దండతో సత్కరిస్తారు. మొమెంటోతో కృష్ణరావు గారు మా శివప్రసాద్ మొమెంటో ఇస్తారు. ఆ ఫోటో అది ఇస్తే చూసుకోండి, అది ఇస్తే చూడండి, అది ఇస్తే ఫోటో అది చూడండి, చూడండి, ఫోటో అదొకడు.
సార్ కృష్ణారావు గారు.
Thank you very much. ఇది కావాలనుకూడదు నా శిష్యులు. రెండు ముక్కలు చెప్పు ఆర్కెస్ట్రా గురించి.
గురువుగారికి, మిగతా స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకి నా నమస్కారాలు. నేను జిత్తి గారితో చాలా కాలం ప్రయాణం సాగించాం. దరిమిల కొంచెం వృత్తిరీత్యా ఏయో డాక్యుమెంట్స్ అవి రాస్తుంటాను నేను, దానివల్ల ఖాళీ కుదరక ఒక్కోసారి ఇది అవుతుంది. ఆయన దగ్గర నేను ముఖ్యంగా నేర్చుకున్న డిసిప్లిన్ నేర్చుకున్నానండి.
ఆనంద్ ఆనంద్ గారు
డిసిప్లిన్ నేర్చుకున్నాను ముందుగా, ఎలా ఎక్కడ ఎవరితోటి ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ప్రవర్తించాలి అనేది మా గురువుగారైన జిత్మోహన్ మిత్ర గారి దగ్గరే నేర్చుకున్నాను.
అలా ఇలా వచ్చేయండి
అంచేత మా గురువుగారికి ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఇంకా వంద సంవత్సరాలు కూడా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అందులో కూడా నేను పాల్గొనాలని నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఆ, సార్ స్వామి ఒకసారి అలా చూడండి
సార్ ఇలా చూడండి, ఇలా చూడండి
సార్, అలాగండి డాక్టర్ గారు.
డాక్టర్ గారు ఇలాగండి, పైకి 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 ఫోటో ఫోటోకి.
ఓకే
కేవీ నరసింహారావు రండి సార్.
మౌనం గారు నా పేరు మీద చేశారు. వారికి ముందు శాలువ కండువాతో సత్కరించాలి. ఆ చేసేవారు జగపతి గారు, ఆనంద్ గారు. జగపతి గారు, ఆనంద్ గారు కండువాతో సత్కరిస్తారు. రండి గిరిగా జగపతి
ఓయ్ పిలిస్తారు వెళ్ళండి.
ఫోన్ మాటతో డాక్టర్ గారు సత్కరిస్తారు. ఫోన్ మాట మొమెంట్తో సారీ మొమెంట్ డాక్టర్ గారు
ఇచ్చేయండి సార్, అలా చేతులు వదిలేయండి, నుంచోండి సార్, ఒకసారి నుంచోండి సార్.
స్ట్రైట్గా వెళ్ళండి, స్ట్రైట్గా వెళ్ళండి. అంటే ఆయన కనపట్టలేదు.
మీరు సార్ మీరు ఆ, వదిలేయండి సార్, వదిలేయండి సార్, మీరు కూడా కొంచెం ఎదరగండి. ఆ, ఓకే
అండి.
Ready sir.
రెండు రెండు విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు రవీంద్ర
ఆర్కెస్ట్రా ఫీల్డ్లోకి ఆయనే తీసుకెళ్ళి జాయిన్ చేశాడు. ఎప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్. అంటే ఇక్కడ వాళ్ళు చాలామంది అప్పుడు ఫీల్డ్లో లేరు, తర్వాత ఎప్పుడు వచ్చిన వాళ్ళే అందరూ. అప్పటి నుంచి ప్రోగ్రాం చేశాం. ఇంకా హైదరాబాద్ ఉద్యోగరీత్యా వెళ్ళిపోవడంతో ఎంతో సంబంధం తగ్గింది. అప్పుడు మాకు మధ్యలో కలుస్తున్న హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా వెళ్ళి కలిశాను ఆయన్ని. ఈయన ఆయురారోగ్యాలతో ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ సత్కారానికి నా ధన్యవాదాలు.
ఉపయోగించి జాజి వాయిస్తుంటే బీభత్సం, బ్యాంకోస్ కాంగోస్ అసలు మూడున్నర గంటలు నాలుగు గంటలు వాయిస్ తప్పిస్తే నోట్ చేసుకోలేదు. ఎప్పుడు ఇవాళ నోట్ చేసుకున్నావు. Thank you very much. Next పేరు పిలవండి.
శ్రీ
ఈ సింహాచలం గారి గురించి చెప్తున్నా. చర్మ వాయిద్యం అంటే మీకు తెలుసును. చర్మ వాయిద్యాలు వాయించడంలో చర్మం తీసేస్తానంటారు చాలా మంది. చర్మ తోలు తోలు తీసేస్తా అంటారు, తోలు ఒక్కేస్తా అంటారు చాలా మంది కామెడీ.
తోలు తీసేస్తా.
ఇలా తోలు తీయడు, తోలు దిగుడు, తోలు మీద వాయించి ఎదుర్కొంటేస్తాడు. అది మా సమాచారం. ఈ శివప్రసాద్ గారు కొండ మాస్టర్
నీకు నీకు సెట్ అవుతారని నేను పిలిచాను రా. నీకు సెట్ అవుతారని నేను పిలిచాను రా.
దానితో సీత
అతనే వీళ్ళ వల్ల పైకి డెబ్బై ఐదులో తీసుకొచ్చాడు నాకు. అప్పటి నుంచి వాయించాను. మన ఆర్కెస్ట్రా నెంబర్ అంటే చంద్రబాబు, సమర్పణం, వీళ్ళందరూ నాకు బాగా స్నేహితులు. నాగేశ్వరరావు గారు.
వారిని వారిని స్పెషల్గా సత్కరిస్తున్నారు. వాళ్ళ అబ్బాయి వారి శిష్యులు రండి. ఆయన శిష్యులు వాళ్ళ అబ్బాయి రైట్.
ఏ సతీష్, ఏ సతీష్ కూర్చో.
సతీష్ ఫోటో చూడండి, ఫోటో ఫోటో. ఆ తర్వాత పేరు చదవండి.
శ్రీ జేఎస్ సత్యబాబు గారు.
సవిసాచి మా ఆర్కెస్ట్రాలో గిటార్ బ్యాస్ కూడా వాయించుకుంటారు, కీబోర్డ్ అయితే ఆడుకుంటాడు. ఆయనకి ఆయనకి ఆయన బాధ్యత స్నేహితులు స్కూల్ మేట్ శ్రీనివాస్ సార్ కండువా.
కండువా, మొమెంటో.
ప్రసాద్ ఉండు. కండువాతో వాళ్ళు క్లాస్ పీస్ చిన్నప్పుడు గోచి పెట్టుకుంటారు, క్లాస్ పీస్ వాళ్ళు చేస్తారు కండువాతో. ఆ తర్వాత గోచి తీసి ఫ్యాన్ తీసుకున్న తర్వాత కన్నేడు వివిఎస్ చేస్తారు వాళ్ళు.
శివప్రసాద్ నేను చెప్పింది చేయండి. తాగేశారు ఏమైనా పెద్దవాళ్ళు లేదు కదా. ఓకే, నువ్వు మాట్లాడి మాట్లాడుతున్నా. ఓకే, అది మాట్లాడుతాడు. గిఫ్ట్
సార్ ఒక నిమిషం.
గులాబ్ జామున్.
రవీంద్రనాథ్ గారు నేను చెప్పింది వినండి మీరు. పద్మ చెప్తే దండేస్తుంది.
Sir sir
next కండి. ఓకే,
జనాబ్ మొహమ్మద్ పర్వీజ్.
తయారు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఆయన్ని కండువాతో ఖాన్గా సత్కరిస్తారు. హిందూ ముస్లిం భాయి భాయ్ అన్నాడు ఎవరో వెనకాల. ఓకే, ఖాన్ గారు. దానితో ప్రసాద్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ మళ్ళీ మొమెంట్ డాక్టర్ గారు సార్, ఎందుకంటే చేయి మంచిది మొమెంట్ ఇవ్వండి. డాక్టర్ ఇచ్చండి. డాక్టర్ చెవుడు, ప్రతి వాడికి చెవుడు.
ఆయనకి చెవుడు.
ఏమండి, నుంచోండి నుంచోండి, స్ట్రైట్గా నుంచోండి,
వదిలే
అటు అది చెప్పు.
అలా నుంచోండి, లైన్గా నుంచోండి. ఏమండి, అది కూడా ఇచ్చేయండి, అది కూడా ఇచ్చేయండి సార్.
నువ్వు తీబయ్యా బాబు. బాబు గారు డైరెక్షన్ అది అటువంటి రవీంద్రనాథ్ అటు చూడాలి.
అలా ఉంచండి,
నువ్వు పర్మిషన్ కూడా మాట్లాడు. కానీ
గురువుగారి గురించి అందరికి తెలుసు. నేను చాలా అమాయకుడిని. ఈ ఆర్కెస్ట్రాకి వచ్చి ఈయన దగ్గర ధైర్యం నేర్చుకున్నాను నేను. ఈరోజు ఈ స్టాండర్డ్లో ఉండడానికి కారణం గురువుగారు ఆశీస్సులు. సో చాలు, గురువుగారు వంద వసంతాలు పూర్తి చేసుకుని మళ్ళీ మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలని ఆశిస్తున్నాను. నమస్కారం.
దండేసి దండించండి.
ఈయన మా ఆర్కెస్ట్రాకి రాక పూర్వం పెద్ద పైల్వాన్, ఆంధ్రదేశంలో చాలా పెద్ద పెద్ద కుస్తీలు ఎక్కాడు.
సార్ ఆగండి,
ఆ తర్వాత గాయకుడు అయిపోయాడు.
నేను చేయండి.
అప్పుడు చాలా మంది గాయం చేశాడు. పాట పాడి మళ్ళీ జనాలు గాయం చేశాడు. దీనికి మళ్ళీ గాయం చేయడం అందరికీ చాలా గ్రేట్ సింగర్. మా ఆర్కెస్ట్రా దగ్గర నాలుగేళ్ళు పాడాడు. ఆయన కూర్చోండి.
అయ్యి
ఆయనకి ఆయనకి ఆనంద్ గారు ఆనంద్ కండువాతో పూలమాలతో సత్యపరమ చేతి చదివిన కోరికని ఇతనికి సత్యబాబు చేతి చదివిన పూలదండ ఇవ్వండి, పూలదండ ఇవ్వండి.
ఇచ్చేయండి,
మొమెంటో కృష్ణ గారు శివప్రసాద్ మొమెంట్ చేస్తారు.
దా దా దా
ఇచ్చేయండి, చేతికి ఇచ్చేయండి,
వదిలేయండి వదిలేయండి.
మొమెంటో శివప్రసాద్ కృష్ణ
నుంచోండి, నుంచోండి,
స్ట్రైట్గా మేడం.
చూడా. ఓకే, వచ్చేయండి.
చాలు,
అది మొమెంటో స్పెషల్ గిఫ్ట్ ప్రసాద్ గారు వైజాగ్.
అలా పట్టుకోండి.
అది పది
అక్కర్లేదు, చాలు చాలు.
నైనా మాట్లాడు.
మా చిన్నతనంలో జీవన్ టోన్ అని ఉండేది. అది తాగే పూర్వం దండైపోయేలాగా స్నానం ఉండేవాళ్ళు. జీవన్ టోన్ తాగిన తర్వాత ఇలాగా అంచేత మావాడు బయలువాడు మాత్రం.
ఇలా ఉంటుంది.
అందరికీ నమస్కారం. పవిత్రమైన గోదావరి నదీ తీరంలో పుట్టడం ఒక అదృష్టం అయితే, కళాకారులు, కళా పోషకులు మరి కళని ఇలా ముందుకు నడిపించడానికి కూడా తోడ్పాటు చేసినటువంటి మా గురువు గారి పేరు మీద ఉన్నటువంటి జిత్ మోహన్ మిత్ర కళావేదిక ఈ సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గురువుగారు దగ్గర మామూలుగా వచ్చాను నేను.
Thank you, thank you sir.
ఎప్పుడు మా ఫాదర్ ఉద్యోగం రీత్యా రాజమండ్రి నుంచి కొవ్వూరు వెళ్ళిపోయాను. కొవ్వూరులో గురువుగారి ప్రోగ్రాం జరుగుతుంది. అప్పుడు నేను టెన్త్ క్లాస్ ఏదో చదువుతున్నాను. కూర్చొని చూశాను ఒక ఇటుక పట్టుకెళ్ళి, ఈయన ఇలాగ ఎప్పుడైనా పాడతామా అని. తర్వాత మళ్ళీ మా ఊరు మేము వచ్చేసాము. వీటి కాలేజ్ చదువుతుండగా గురువు గారు ఒకరోజు పిలుపు వచ్చింది. సమర్పణ తమ్ముడు నేను క్లాస్మేట్స్ అండి, రాజు రాజు వచ్చి నన్ను తీసుకొచ్చాడు గురువుగారి దగ్గరికి. ఇంకంతే, ఇంకా అక్కడ నుంచి ఇది ఇలా ఇలా పెరిగి ఇన్ని రకాలుగా గురువు గారు లేని టైంలో ఇప్పుడు రాజమండ్రిలో ఆయన తర్వాత ఆర్టిస్ట్గా అన్ని రకాలుగా కూడా ముందుకెళ్తూ ఒక ఆర్కెస్ట్రా పెట్టుకొని జీవనం సాగిస్తున్నాను నేను. ఆయనే స్ఫూర్తి, ఆయనే అన్ని చాలా వచ్చేసినాయి మాకు. ఎందుకంటే చాలా మంది చెప్తూ ఉంటారు మాకు, గురువు మించిన శిష్యుడు అయిపోదాం అనుకుంటున్నామో అవ్వకో అని చెప్తూ ఉంటారు. ఇదంతా గురువు గారి దయ. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you very much, thank you.
తర్వాత మరొక చిరు సన్మానం.
యేసు బాబు గారు, మొదటి యేసు బాబు గారు కండవాలు సత్కరిస్తారు. అలాగే సత్యబాబు గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్, ఇది కమర్షియల్ కమర్షియల్ ట్యాక్స్ అంచేత దండతో ఆయన మొమెంటోతో శివప్రసాద్ గారు, ఆయన ఫ్రెండ్ జగపతి గారు
ఇచ్చేయండి సార్.
స్పెషల్ గిఫ్ట్ రవీంద్రనాథ్ గిరి గారు సార్.
సార్ ఇచ్చే నుంచోండి సార్, నుంచోండి. అది కూడా ఇచ్చేయండి.
అది చూడండి, అటు
ఆగండి. మీరు వదిలేయండి సార్, వదిలేసి నుంచోండి. అలా ఫోటో.
మాట్లాడితే మాట్లాడండి. వీళ్ళు ముగ్గురు వాళ్ళ ముగ్గురు రెండు మంది వస్తుంది సార్. రండి రండి. దండ సోమనాథ్ నాయుడు ఫణి వీరిద్దరు దండ స్వీకరిస్తారు. రండి.
అవునే రానా ఆయన ఏంటంటే ఇద్దరు రేట్లు అంటే పెంచడానికి ఒకటే వెయ్యాలి. ఈ పక్కన ఈ పక్కన
డాక్టర్ గారు, డాక్టర్ గారు రోజు ఎలా పట్టుకొని పిలుస్తాడు
రైట్.
ఓకే,
మొమెంట్ చేద్దాం పిఎస్ కృష్ణ గారు ఏమండి? మొమెంట్ చేద్దాం పిఎస్ కృష్ణ గారు, శివప్రసాద్ గారు రండి.
వదిలేండి వదిలేండి సార్, అలాగే ఇచ్చేసి నిలబడండి, వదిలేండి సార్.
సార్. ఇచ్చేసి నిలబడండి, నిలబడండి.
మీరు కొంచెం వెనక్కి ఉండండి సార్, అందరూ కనపడాలి.
గుర్తుగారు కనబట్టలేదు, ఆయన కనబట్టలేదు.
స్పెషల్ గిఫ్ట్ ఇవ్వండి ప్రసాద్ గారు.
కొంచెం వెనక్కి ఉండండి సార్.
ఇచ్చేసి ఇచ్చేసి నిలబడండి.
అన్ని లైన్లు ఇచ్చేసి ఒకసారి నిలబడితే ఫోటో కూడా. Ready sir, ready.
నమస్కారం అండి. మరి ముఖ్యంగా మా గురువు గారైన జిత్ మోహన్ మిత్రా గారికి ప్రత్యేకంగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక భక్తిరంజని కార్యక్రమంలో లేడీ వాయిస్ పాడేవాడినండి ఆడగొంతుకతో. అప్పుడు నేను సింహాచలం మేమందరం కూడా భక్తిరంజనిలో తిరిగేవాళ్ళం. అయితే ఒకరోజు మా గురువు గారికి జి ఆనంద్ గారితో ప్రోగ్రాం ఉంది రాజమండ్రి ఉమారాస్ కళ్యాణ మండపంలో. అప్పుడు లేడీస్ సింగర్ అవసరమైంది, టైం ఎవరికి దొరకలేదు. అప్పుడు సింహాచలంని, ఒరే సింహ, లేడీస్ సింగర్ ఎవరైనా ఉంటే నువ్వు తీసుకురాగలవంటే మా భజనలో పాడుతున్నాడు అని బాబురావు అని బాగా పాడతాడు అని తీసుకొచ్చాడు. అప్పుడు అలా పరిచయం చేశారు. జి ఆనంద్ గారితో ఫస్ట్ ప్రోగ్రాం చేశాను నేను అక్కడ రాజమండ్రిలోని. అక్కడి నుంచి నా జర్నీ ఇరవై రెండు ఇరవై ఏడు సంవత్సరాలు మా గురువు గారితో కొనసాగింది. జిత్మోహన్ మిత్ర గారు ఉంటేనండి ఏ ప్రోగ్రాం అయినా ప్రతిదీ కూడా హిట్. ఎందుకంటే అహ్మదాబాద్లో చేసినప్పుడు బోరుమని వర్షం, ఆ వర్షంలో అందరూ గొడుగులు వేసుకొని చూసే టైం అండి అది. అంటే జిత్మోహన్ మిత్ర గారు అంటే అంత ఇది మాట. ఎందుకంటే ఆయన జోష్, ఎవరిని కూడా ఖాళీగా కూర్చొని ఇచ్చేవారు కాదు, ఆయన ఖాళీగా ఉండేవారు కాదు. ఆయన పాడుతూ డ్యాన్సులు చేసేవారు. మమ్మల్ని మేము పాడుతుంటే మమ్మల్ని కూడా డ్యాన్సులు చేయమనేవారు. ఆయన ఉంటే మాకు బలం, ధైర్యం ఉండేదండి. ఎన్ని రాష్ట్రాలండి, దగ్గర దగ్గర తొమ్మిది రాష్ట్రాలు ఆయనతో నేను జర్నీ చేస్తానండి. ఆ జర్నీలన్నింటిలో కూడా ప్రతిదీ కూడా ప్రోగ్రామ్ హిట్స్ అన్నీ కూడా. మరి ఇక్కడ శనిబాబు గారు, పర్వీసు, నాగేంద్ర గారు, మా బాబు జీకే, బూసి సేను, మా బామ్మర్ది వీళ్ళ గోపాలకృష్ణ గారు, మేమందరం కూడా కలిసి పనిచేసేవాళ్ళం. మేమందరం చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత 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 ఇంకా అలాగలా ఒక్కొక్కరం వేరైపోయాం. వేరైపోయిన తర్వాత ఈ మధ్యలో మా ఆర్కెస్ట్రాలోని మరి చిత్తి గారికి సంబంధించిన ఒక వ్యక్తి మాత్రం మిస్ అయ్యారండి. ఏం లేదు, అది కూడా ఈ ఒకరు కాదు ఇద్దరు, నిమ్మకాయల రాజన్న, మణి గారు. మరి వీళ్ళిద్దరూ కూడా ఆ మంగతాయారు గారు, అలాగే రూజ్వాల్ట్ గారు కూడా, ఈ నలుగురు కూడా మా దగ్గర నుంచి మిస్ అయ్యారు వాళ్ళు. మేమందరం బాగానే ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం. నేను ఇంకా ఆర్కెస్ట్రాలు రాజమండ్రిలో తక్కువ అండి, నేను ఇతర ఊర్లో ఆర్కెస్ట్రాలు నేను వెళ్తూ ఉన్నాను. అదంతా కూడా మా గురువు గారి దయ నేను భావిస్తూ ఆయన పాదాభివందనం చేసుకుంటున్నాను. Thank you గురువు గారు.
Thank you. తర్వాత గోపాలకృష్ణ, ఈయన్ని ఆయన బ్యాచ్ మీట్ ఉన్నాడు గారు ఇక్కడ పని గారిని సాయంత్రం అయితే వీళ్ళిద్దరు కలిసి చాలా చాలా కార్యక్రమం చేస్తుంటారు.
Gopalakrishna గారు.
ఆయన కండువా కండువానికి, అలాగే రాయుడు రాయుడు నీ చెవుడా రాయుడు రాయుడు
రాయుడు కుమార్.
గారు కలిసి సండువాతో దండ దండండి దండే అర్జునుడు నీకు చెప్పక్కర్లేదు, కెమెరా చూస్తే తెలిసిపోతా.
అటు తిరగండి.
అది సుక్కిరెడ్డి శ్రీనివాస్ రావాలి, వచ్చి మమ్మల్ని ఇస్తారు. అలాగే స్పెషల్ గిఫ్ట్ రాజు గారు, చాలా గ్రేట్ సింగర్ తణుకు, ఆయన వచ్చారు. ఆయన స్పెషల్ గిఫ్ట్ ఆయన చేతిపించారు రాజు గారు.
నిలబడి నిలబడి నిలబడి
ఏమండి
అలా నిలబడని చేయి తీసేయండి
పట్టుకొచ్చే పట్టుకొచ్చే అయ్యా అయినా జాగ్రత్త వద్దంటాడు.
సార్.
ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు కూడా చక్కటి అవకాశం కల్పించి సన్మానం చేసిన మా గురువు గారికి మరొకసారి తోటి కళాకారుల తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆనంద్ గారు, ఆనంద్ గారు,
Thank you.
రావాలి రావాలి.
నాగేంద్ర, మహేష్ వీళ్ళిద్దరూ దాంతో సత్కరిస్తారు. ఆగు ఆగస్టు దాంతో సత్కరించండి. మొమెంటంతో సత్యంబాబు గారు, శివప్రసాద్ గారు మొమెంట్ చేస్తారు. రెడీగా ఉండండి. దండేయండి.
మహేష్ గారి, మహేష్ గారు ఈ పక్క వచ్చండి, ఈ పక్క వచ్చండి.
అటు చూడు, అటు చూడు. అది మొమెంటో. రవిశంకర్, రవిశంకర్ మాట్లాడు మాట్లాడు.
ఆ,
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
సార్ కూర్చోండి, రాయుడు గారు కూర్చోండి.
అలాగే మిత్ర మిత్ర అంటే నేను మిత్ర అనే పిలిచేవాడిని. వాళ్ళ నాన్నగారిని చూస్తే భయం వేసింది నాకు. మంచి ఆయన మంచి హైటు, మంచి కలరు. ఇంటికి వెళ్ళినప్పుడు మిత్ర ఉన్నాడంటే ఉన్నాడు, నాన్నున్నాడు, ఏంటి అని చాలా ఇదిగా మా చాలా మంచి హృదయం. మా మిత్రాది నేను కూడా మాకు ఇద్దరం ఫోర్త్ వారం నుంచి స్నేహితులు. మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నాను. థర్డ్ వారం వరకు లోన్ హై స్కూల్లో చదివి ఫోర్త్ వారం నుంచి లోన్ హై స్కూల్ నుంచి మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళాను.
సార్ ఇలా రండి సార్.
కొట్టినేశ్వరరావు హెడ్ మాస్టారు. అక్కడ నుండి కాలేజీలో మిత్ర బీకాం చదువు నేను డిగ్రీ అంటే పీయూసీ తర్వాత డిగ్రీ కూడా అక్కడ చేశాం. మీ యాభై సంవత్సరాలు అనుభవం మా ఇద్దరికని. మరి అలాగే దేవుడు మరి మా మిత్రాకి నుండి నిండు నూరేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రాకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఎవరిస్తారు డబ్బులు? డబ్బులు ఎవరిస్తారు? పోలా.
రవిశంకర్ ఆయనకి నాగేంద్ర సమర్ప. అది చూడండి, నాకు చూడొద్దు.
ఎత్తున్నావా ప్రసాద్?
అలా నుంచోండి సార్ ఒకసారి, ఎలా తిరగండి సార్ ఒకసారి, అలా నుంచోండి. Ready sir? Okay
దండతో పని పని సత్కరిస్తారు దండతో. నన్ను శివప్రసాద్, పివి కృష్ణ అండ్ జగపతి ఈ ముగ్గురు కలిసి మోహన్ చేస్తారు. మోహన్ ఇవ్వండి. అది చూడండి అందరూ. రైట్,
సార్, ఎలా చూడండి సార్.
మాట్లాడేది స్పీచ్ చక్కగా మాట్లాడు.
సభకి నమస్కారం. ఆ, అదే చెప్పబోతున్నాను సార్. యాక్చువల్గా న్యూస్ రీడర్గా రాజమండ్రిలో చాలా మందికి తెలుసు, కానీ నాకు మొదటిసారి స్టేజ్ మీద పాడే అవకాశం ఇచ్చింది గురువు శ్రీ సుకుమార్ మిత్ర గారు. ఆయనతో ప్రయాణం కొంత ఎక్కువే చేశాము. విజయవాడ వెళ్ళాం, విజయవాడ కృష్ణాలో ప్రయాణం. ఆయన ఇంచుమించు చాలా ప్రోగ్రామ్స్లో ముందు ఆయన మమ్మల్ని, ఆయన ముందు ఉంటే మేము వెనకాల ఉండి ఆ ప్రోగ్రామ్స్లో ఉన్నాం. సో ఎప్పటికీ గురువు గారికి కృతజ్ఞతని. రాజమండ్రిలో ఇవాళ పాడుతున్నాను అంటే మొదటి వేదిక ఇచ్చింది ఆయన. ఇప్పటికీ నాకు నన్ను నేను యాక్చువల్గా కొంతకాలంగా మేము అంతగా టచ్లో లేము. నేను ఏదో కొంచెం బిజీగా ఉన్నాను, ఆయన బిజీగా ఉన్నారు. ఆయన అంతటా ఆయనే ఫోన్ చేసి ఇలా నీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను రమ్మన్నారు. Thank you very much.
మూర్తి గారు కమిటీ మెంబరు.
డెబ్బై వసంతాల పండుగ. ఈ వేడుక మా అందరికీ కూడా కన్నుల పండుగ. మీ ఇంట స్వరాల పంట, మీ ఇంట మీ లోకిలు కూడా మా అందరికీ కూడా నవరసాల రుచులు. ఈ గానాన్ని మా మీకు గానం శ్వాస ధ్యాస, పాట ప్రాణం ప్రసాదం పరమాన్నం లాంటిది. నేను ఇంకా సమయాభావం అనేది చాలా వరకు రాశాను. గురువు గారితో పరిచయం ఒక ఆరు నెలల క్రితం నాలుగు సన్మాన పత్రాలు రాశాను. రాయడంతో అయితే పరిచయం ఏర్పడింది నాకు. ఎందుకంటే సన్మాన పత్రం రాయమంటే రిటైర్డ్ మెకానికల్ ఇంజనీర్గా పనిచేశాను. తెలుగులో ఎందుకు మనం రాయాలని చెప్పేసి నేను తెలుగు పెట్టుకున్నాను. గురువు గారి మీద నెక్స్ట్ మేళ నేను ప్రత్యేకంగా కూడా మనం అంతే రాశాను. సమయాభావం చాలా టైం అయిపోయింది. అందుకని నాకు నాలో ఉన్నటువంటి ప్రగతికి ఇది సన్మానం. అంతేగాని.
డాక్టర్ గారు ఇదిగోండి, దాన్ని ఇదిగోండి డాక్టర్ గారు, ఇదిగోండి దండి.
సమర్పణ ఓపెన్.
సమర్పణ గారు. తర్వాత ఇంకోటి ఉంది ప్రసాద్ గారిది. శివప్రసాద్ గారు,
సీతారామరావు ఓపెన్ చేయండి.
సీతారామ మిమ్మండి ఇవ్వండి. ఇదిగోండి ఇక్కడ.
జగపతి, ఈ అబ్బాయి జగపతి.
జగపతి గారు రండి.
మహేష్ గారు పైకి వెళ్ళిపోండి.
సాయంత్రం చేతి ఏం చేస్తున్నారు?
పని కోరుతున్నాడండి, పని ఎప్పుడు కావాలి? అభిమానులు తప్పదు మరి.
అయ్యా.